వర్షం పడుతుంది. వర్షం పడంగానే మనం ఏం చేస్తాం? ఇమీడియట్గా గొడుగు పట్టుకుంటాం. గొడుగు పట్టుకుంటే గొడుగు ఏం చేస్తుంది? వర్షాన్ని ఆపుతుందా? వర్షాన్ని మన మీద పడకుండా ఆపుతుంది. కానీ వర్షం పడుతూనే ఉంటుంటుంది, అవునా కదా? గొడుగు యొక్క సహాయం ఏం చేస్తున్నది మనకు? గొడుగు మన మీద పడకుండా ఆపుతున్నది. అదేవిధంగా మనం రూమ్లో ఉన్నాం. రూమ్లో ఉంటే ఏమవుతుంది? సడన్గా ఒక దుర్గంధం వస్తుంది అనుకో, బ్యాడ్ స్మెల్. అప్పుడు ఏం చేస్తాం మనం? అబ్బా బ్యాడ్ స్మెల్ రబై అని ముక్కులు మూసుకుంటాం. ఇంకా వస్తుంది. తర్వాత ఏం చేస్తాం? రూమ్ ఫ్రెషనర్ తోటి స్ప్రే చేస్తాం. రూమ్ ఫ్రెషనర్ స్ప్రే చేస్తే ఏమవుతుంది? ఒక 2 క్షణాల లోపల మొత్తం దుర్గంధం అంతా పోతుంది. పోతుంది అంటే ఎక్కడికి పోతుంది? అక్కడనే ఉంటుంది. మనం పీల్చుకుంటుంటే దుర్గంధానికన్నా సుగంధం ఎక్కువ మనం పీల్చుకున్నట్టుగా మనకు అనిపిస్తుంది. దాని కాన్సన్ట్రేషన్ సుగంధం ఎక్కువ ఉండే కారణంగా దుర్గంధం మనకు స్మెల్కు రాదు, అవునా కదా? అదేవిధంగా మనిషి యొక్క దేహంలో కూడా అన్ని వ్యాధులు ఉన్నాయి. క్యాన్సర్ ఉన్నది, థైరాయిడ్ ఉన్నది, జ్వరాలు ఉన్నాయి, రకరకాల రోగాలు ఉన్నాయి. కానీ వాటిని ఒత్తిపట్టి మన యొక్క ఇమ్యూన్ సిస్టమ్ పనిచేస్తుంది. ఆ ఇమ్యూన్ సిస్టమ్ కాపాడుకోవాలంటే మంచి ఆరోగ్యం ఉండాలి. మంచి ఆరోగ్యం ఉండాలంటే మంచి ఆహారం మనం తీసుకోవాలి. ఏమంటారు? గొడుగులాగానే మంచి ఆహారం తీసుకుంటే ఏమవుతుంది? వర్షం మన మీద పడకుండా ఆగినట్టుగా గొడుగు ద్వారా ఇమ్యూన్ సిస్టమ్ మంచిగా పనిచేస్తుంది. అప్పుడు ఏమవుతుంది? రోగాలను అన్నీ ఒత్తి పెడుతుంది, అంతే. ఏమంటారు? నా సందేశం మీకు నచ్చిందని భావిస్తున్నా. తప్పక స్పందిస్తారని ఆశిస్తున్నా. Thank you.